నెల్లూరు జిల్లా కావలిపట్టణం రాజావీధిలోని ఓవెల్ మినర్వా పాఠశాలలో శనివారం మెగా సైన్స్ లాంచర్ కార్యక్రమం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకుని సైన్స్ డే నిర్వహించారు. విద్యార్థులు మూడు వందల యాభైకి పైగా వివిధ సైన్స్ ప్రాజెక్టు నమూనాలను ప్రదర్శించారు. అదేవిధంగా ఫ్లాష్ మాబ్ ప్రదర్శన, art and craft, English group discussions వంటి ప్రత్యేక కార్యక్రమాలు ఎంతో ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమానికి కావలి మున్సిపల్ మేనేజర్ ఫణికుమార్ ముఖ్య అతిథిగా హాజరై సైన్స్ ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. విద్యార్థుల నమూనాలను తిలకించి విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో C M D Venu, C E O Pramila, G M Mahadev, E D Babu, principal Suresh, vice principal Sharif, A G M Jayadev, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏమేమి రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ ఉన్నాయి, ఇటువంటివన్నీ కూడా మనం సెర్చ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ స్కూల్ని మన ప్రిన్సిపల్ సార్ వాళ్ళు, మన మేనేజ్మెంట్ అంతా ఎలా అయితే మూవ్ చేస్తారో, throughout India, throughout our whole world, S D S C is run by Padmakumar E S, ISRO was run by Narayan. ఎవరు?
And dignitaries to proceed for the ribbon.
నేను విజయనగరానికి is our soul. Don't shatter our soul. Thank you.
Space Center. What is that? It is at Sriharikota, Chittoor district. మనకు దగ్గర బెంగళూరు. తర్వాత నాసా. తర్వాత ఎవరమ్మా? నాసా. నాసా వచ్చి వాషింగ్టన్ డీసీ. ఎక్కడుంది? Washington D C. NASA వచ్చి ప్లానెటరీ మోడల్స్ అన్ని చూస్తుంది. మార్స్ మీదకి వెళ్ళబోతున్నాం, because మన ఎర్త్ యొక్క life nine point five million years. భూమి ఎంతకాలం వరకే మన ప్లానెట్ ఉంటుంది? Nine point five millions million years. Already we have completed four point five million years. Siri, how many years we have completed till on the earth? Four point five five million years. Half of the life was completed on the earth. అర్థమవుతుందమ్మా? ఇంక రిమైనింగ్ హాఫ్ is there. అందుకని నెక్స్ట్ మార్స్ మీద మన లైఫ్ ఎలా ఉంటుంది అనేది మార్స్ ప్లానెట్ మీద ప్రోగ్రామింగ్ జరుగుతుంది.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.